హాయ్ హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజైతే లోటస్ మాల అయితే మీ ముందుకి కొత్త మోడల్ తీసుకొని వచ్చానన్నమాట. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి గోల్డ్ కలర్ గంట పెట్టి లోటస్ టైప్లో అయితే నేను ఇలా మన గుమ్మానికి అటుపక్క ఇటుపక్క తగిలించుకోవడానికి ఇలా లోటస్తో అయితే నేను మెరూన్ అండ్ వైట్ కలర్ మాల లాగా అయితే రెడీ చేశాను అనమాట. టూ సైడ్స్ వస్తుంది కదా, ఇది వచ్చేసి దేవుడి రూమ్ దగ్గర కానీ మన హాల్లో కానీ అలా టూ సైడ్స్ వచ్చేలాగా అయితే ఇలా న్యూ డిజైన్తో అయితే రెడీ చేశాను అనమాట. ఇప్పుడు ఈ డోర్ మాలకు సంబంధించిన ఐటమ్స్ ఏమేమి తీసుకున్నానంటే, ఐ షేప్లో ఉన్న క్లాత్ తీసుకున్నాను. అదే విధంగా డబ్ల్యూ షేప్లో ఉన్న చిన్న సైజ్ క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మెయిన్ మనకి కుచ్చులు బదులు ఇలా గంట పెట్టుకుందాం బాగుంటుంది అనేసి అని ఇలా ఈ సైజ్ గంట అయితే తీసుకున్నాను అనమాట. గోల్డ్ కలర్ది ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదైతే కలర్ పోదు ఏం పోదు, బాగుంటుంది అనమాట. ఇంకా ఇవి కూడా అంతే అనమాట. గోల్డ్ పూసలు అయితే గోల్డ్ గంట కాంబినేషన్ తీసుకున్నాను. పూసలు కూడా కలర్ ఏం పోవండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న క్లాత్స్ అన్నీ మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. ఇప్పుడైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, డబ్ల్యూ షేప్లో క్లాత్ తీసుకున్నాను. అలా అదే విధంగా ఐ షేప్లో ఉన్న maroon and white colour cloth అయితే తీసుకున్నానండి. ఇంకా అలాగే లోటస్ రెడీ చేసుకోవడానికైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవి కూడా మా దగ్గర ఉన్నాయి. మీకు కావాలనుకుంటే నేను కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. నేనైతే వాటి కాస్ట్ అంతా చెప్పి మీకు కావాలనుకున్న వాళ్ళకైతే నేను కొరియర్ చేస్తాను అనమాట. ఇంకా అలాగే వీటికి ఈ పూసలు అయితే యూస్ చేస్తాను. ఇంతకుముందు చూపించినవి గుండు పూసలు అయితే చూపించాను కదా, ఇప్పుడు వచ్చేసి ఈ పొడవు పూసలు అయితే యూస్ చేశాను అనమాట. ఇప్పుడు నేను ఇది ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ప్లీజ్ అండి, వీడియో చూసేవాళ్ళు స్కిప్ చేయకుండా వీడియో చూడండి, మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. ఇంకా అలాగే నా ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ ద్వారా వీడియో అయితే వస్తుందన్నమాట. ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను నేనైతే. ఇంకా ఈజీగా మీరు ఇంట్లో రెడీ డెకరేషన్స్కి ఎలా కావాలంటే అలా రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ గంట అయితే మనం స్టార్టింగ్ ఎంత పొడవు కావాలో అంత పొడవు దారం అయితే తీసుకొని కింద సైడ్ అయితే నేను ఫస్ట్ గంటకి దారంతో గంట వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనము గోల్డ్ కలర్ పూసలు అయితే చూపిస్తున్నాను కదా, ఆ పూసలు వచ్చేసి గంట వేసుకున్న తర్వాత 5 పూసలు అయితే వేసుకోవాలి. స్టార్టింగ్ వేసుకున్న తర్వాత మనము ఇప్పుడు అవైతే నేను చూపిస్తున్నవి ఏం కలర్ పోవండి, బాగుంటాయి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ గంటకి ఇలా ఫస్ట్ 5 పూసలు అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత నేను ఇందాక చూపించాను కదా డబ్ల్యూ షేప్లో క్లాత్ తీసుకున్నానని, ఇంకా ఆ క్లాత్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము సింగిల్ ఫోల్డింగ్ చేసుకొని మన ఇష్టం అన్నమాట, మనం 3 అన్నా వేసుకోవచ్చు, 4 అన్నా వేసుకోవచ్చు. నేను ఇక్కడ 3 అయితే వేసాను అనమాట. ఇంకా వేసిన తర్వాత ఇప్పుడు ఈ ప్లేట్ చూపిస్తున్నాను కదా, ఆ ప్లేట్ అయితే వేసుకోవాలి. ఈ వేసుకున్నాక నేను స్టార్టింగ్ మెరూన్ కలర్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట, I shape. ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్ని డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. అప్పుడైతే మనకి నీట్గా లోటస్ షేప్లో అయితే వస్తుంది. ఇక్కడ మనం 1 by 1 వేసుకోవాలి. మనకు ఎన్ని క్లాతులు కావాలి, మనకు లోటస్ ఎంత గ్రాండ్గా బాగా పెద్దదిగా అలా కనపడాలి అనుకుంటే ఎక్కువ క్లాతులు వేసుకోవచ్చు, మన చాయిస్ అన్నమాట, ఎన్నన్నా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి క్లాతులు 12, 15 క్లాతులు అలా వేసుకుంటున్నాను అనమాట. 12 అయితే వేస్తున్నాను. మనం ఫోల్డింగ్ చేసేటప్పుడు డబల్ ఫోల్డింగ్ చేస్తే మనకు అటు సైడు ఇటు సైడు I shape అనేది నీట్గా వస్తుందన్నమాట. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా లోటస్ షేప్లో అయితే వస్తుంది. వీడియో చూసేవాళ్ళు స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు స్కిప్ చేస్తూ మీరు వీడియో చూసారనుకో, మీరు వీడియో మీకు సరిగ్గా అర్థం కాదనమాట. ఇంకా ఇలాంటి వీడియోస్ మంచి మంచివి అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మీరైతే ఇలా మీ ఇంటికి డెకరేషన్ లాగా బాగా రెడీ చేసుకోవచ్చు అనమాట, ఎలా డిజైన్ కావాలంటే అలా. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం ఇది పెట్టిన తర్వాత ఇలా క్లాత్, ఆ ప్లేట్, ఈ మెరూన్ కలర్ పెట్టిన తర్వాత మనకు అట్రాక్షన్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు మనం క్లాత్ మొత్తం వేసుకున్నాం కదా, అలాగే గోల్డ్ పూస ఒకటి వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మనకి లోటస్ క్లాత్ పైకి లూజ్గా రాకుండా మనము పూస అయితే గంటు వేసుకోవాలన్నమాట. పూస వేసుకున్న తర్వాత వీడియోలో చూపించే విధంగా మళ్ళీ పూసకి బ్యాక్ సైడ్ నుంచి టాప్ సైడ్కి అలా నీడిల్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఒక కాట్ అయితే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు నీట్గా ఉంటుందన్నమాట. లోటస్ షేప్లో వస్తుంది.
ఇక్కడ చూపిస్తున్నాను కదండి ఈ విధంగా. నేను ఇప్పుడు మెరూన్ వైట్ ఎందుకు చేద్దామంటే మెరూన్ అండ్ వైట్ పెడితే కాంబినేషన్ బాగుంది అనేసి అని నేను పెడుతున్నాను. ఇంకా అలాగే ఇప్పుడు ఒక్క పూస కాటు వేసుకున్న తర్వాత రెండు పూసలు అయితే వేసుకోవాలి, గోల్డ్ కలర్ పూసలు. మళ్ళీ వచ్చి ఇందాక చూపించాను కదా వైట్ పూసలు పొడుగున్నాయి అని, ఇంకా అవి రెండు వేసుకోవాలన్నమాట. అవి వేసుకున్నాక మళ్ళీ గోల్డ్ పూసలు రెండు వేసుకోవాలి. మన ఇష్టం అండి, మనకు ఎలా కావాలో అది ఆ విధంగా అయితే వేసుకోవచ్చు. కానీ నాకు అట్రాక్షన్ ఇలానే బాగా కనపడిస్తుంది, అందువల్ల ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్ ద్వారా నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏదన్నా కలర్, ఏ కలర్స్ బాగుంటాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే నెక్స్ట్ ఆ కలర్ వేయడానికి కూడా ట్రై చేస్తాను. ఎందుకంటే మీ ద్వారా నాకు తెలియని విషయాలు కూడా నేను తెలుసుకొని ఆ విధంగా నేను ఇంకా రెడీ చేస్తాను అనమాట. మీకు ఎలాంటి మాలలు డిజైన్ కావాలి, ఇంకా ఏ కలర్స్తో చేసే లోటస్ బాగా వస్తాయి అనేది కూడా మీరు నాకు కామెంట్ చేయండి నచ్చిన వాళ్ళు. ఇంకా అలాగే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మెరూన్ కలర్ వేసి పూసలు వేశాను కదా, ఇప్పుడు అదే విధంగా 3 గ్రీన్ కలర్ క్లాతులు వేశాను, ఇంకా ప్లేట్ వేసాను. ఇప్పుడైతే వైట్ కలర్ అని చెప్తున్నాను కదా, ఇప్పుడు వైట్ కలర్ ఒకటి వేస్తున్నాను అనమాట ఈ విధంగా. ఇంకా ఒకటి వైట్ ఒకటి మెరూన్ వేస్తే కలర్ కాంబినేషన్ బాగా వస్తుంది అనేసి అని నేను ఈ విధంగా అయితే ట్రై చేస్తున్నాను. ఇప్పుడు నేను ఈ క్లాతులు, పూసలు, ప్లేట్లు అన్నీ మా దగ్గర అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ చేయండి లేదా కాల్ చేయండి, మేమైతే కొరియర్ చేస్తాము. రీజనబుల్ ప్రైస్తోనే ఉన్నాయి ఫ్రెండ్స్ మా దగ్గర. ఇంకా మీరైతే ఇలా హోల్సేల్లో బల్క్లో తీసుకున్నారనుకో మీకైతే కొంచెం కాస్ట్ అనేది తగ్గుతుందన్నమాట. ఈ ఫోల్డింగ్ మనం ఎంత పర్ఫెక్ట్గా చేసుకుంటామో అంత నీట్గా వస్తుంది లోటస్ అయితే. ఇప్పుడు వైట్ కలర్ చూడండి ఎంత బాగా కనపడిస్తుంది అనేది చెప్పండి ఈ కలరు. ఇంకా అలా వేసిన తర్వాత మొత్తం థ్రెడ్ దగ్గరకైతే దగ్గరికి లాక్కోవాలా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా వైట్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా చేశాను. ఇంకా మీరు కొంచెం క్లాత్ అనేది పర్ఫెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇంకా మీకు ఏదన్నా కొంచెం అర్థం కాలేకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేనైతే మీకు అర్థమయ్యేట్టుగా వీడియో అయితే చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వైట్ అండ్ మెరూన్ కలర్ ఈ విధంగా అయితే వచ్చింది. ఫైనల్ లుక్ ఇలా వస్తుంది. లాస్ట్లో చూపిస్తాను ఇంకా మీకు. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఎంతమందికి నచ్చిందే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అలాగే కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే నేను ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో చేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్.